ఇక్కడ కోదండరామయ్య ఆలయ ప్రత్యేకతలకు నిలయం. చారిత్రక రాచరిక ఘట్టాలకు నిలువెత్తు దర్పణం. ఒకే శిలపై కొలువైన సీతారామలక్ష్మణుల మూలమూర్తుల దివ్య దర్శనం ఓ అద్భుతం. ఎత్తైన గోపురాలు, విశాలమైన ఆలయ రంగమండపం, శిల్పకళా వైభవం ఓ మహాద్భుతం. రామలక్ష్మణ తీర్థాలు జలసిరికి నిదర్శనం. హనుమలేని రాముడి కోవెల, పండు వెన్నెల్లో సీతారాముల కళ్యాణం, విదేశీయులు మెచ్చిన దేవాలయం ఇలా చెప్పుకుంటూ పోతే ఒంటిమిట్ట దివ్యక్షేత్రంలో ప్రతిదీ అపురూపమే. రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగ రక్షణకు తీసుకువెళ్లాడని మనకు తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండుడు, శృంగి మహర్షులు రాముణ్ణి ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకుని ఆ ప్రాంతానికి వచ్చి యాగ రక్షణ చేశాడని పురాణం చెబుతుంది. అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తర్వాత జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని కూడా అంటారు. ఈ గోపుర నిర్మాణం చోళ శిల్ప సాంప్రదాయంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఒక ఫ్రెంచి యాత్రికుడు పదహారవ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటి అని కీర్తించాడు. ఆంధ్ర మహాభారతాన్ని రచించిన పోతన తాను ఏకశిలాపురి వాసినని చెప్పుకున్నాడు. అంతేగాక తను భాగవతాన్ని ఈ కోదండరామునికి అంకితం గావించాడు. ఏ దేవాలయంలోనైనా మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుని విగ్రహం ఉంటుంది. అలా లేని రామాలయం భారతదేశంలో ఇది ఒక్కటేనని చెబుతారు. ఈ కోదండ రామాలయానికి మూడు గోపుర ద్వారాలు ఉన్నాయి. విశాలమైన ఆవరణం, ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు నూట అరవై అడుగులు. ముప్పై రెండు శిలా స్తంభాలతో రంగమండపం నిర్మించబడి ఉంటుంది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడి ఉన్నాయి. రంగమండపం విజయనగర శిల్పకళను పోలి ఉంటుంది. చోళులు, విజయనగర రాజులు, మట్టి రాజులు ఈ ఆలయాన్ని మూడు దశలుగా నిర్మించారు. ఈ ఆలయం కడప జిల్లాలో ఉంటుంది.
సాధారణంగా సీతారాముల కళ్యాణాన్ని శ్రీరామనవమి అంటే చైత్రశుద్ధ నవమి రోజున నిర్వహిస్తారు. కానీ ఏపీలోని ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో మాత్రం చైత్రశుద్ధ పౌర్ణమి రోజు ఆరు బయట నిండు వెన్నెలలో నిర్వహిస్తారు. ఒంటిమిట్టలో పదకొండు రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కానీ శ్రీరామనవమి రోజున కాకుండా పౌర్ణమి రోజున సీతారాముల కళ్యాణం చేస్తారు. పౌర్ణమి రోజు రాత్రి కళ్యాణం చేయడం వెనుక ఓ పురాణ కథ ఉంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం పగలు జరుగుతుంది. తన అక్క లక్ష్మీదేవి పెళ్లిని చూడలేకపోతున్నానని చంద్రుడు విష్ణుమూర్తికి చెప్పడంతో నీ కోరిక రామావతారంలో తీరుతుందని విష్ణుమూర్తి చంద్రుడికి వరమిస్తాడు. అందుకే ఈ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు సీతారాముల వివాహం జరుగుతుందని చెబుతారు.
మనకు అన్ని దేవాలయాల్లో శ్రీరామనవమి రోజున కళ్యాణోత్సవం ఒక సాంప్రదాయము. అలాగే ఈ యొక్క ఒంటిమిట్ట ఏకశిలానగరంలో ప్రత్యేకంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవము ఆరో రోజున జరుగుతున్నది. ఇది అనాదిగా జరుగుతున్నది. అలా ఎందుకంటే మనకు త్రేతాయుగంలో స్వామివారి యొక్క జననం జరిగినప్పుడు సకల ముక్కోటి దేవతలందరూ ఆయన జననాన్ని చూస్తారు. ఒక చంద్రుడు మాత్రం చూడలేక బాధపడుతుంటే రాముల వారికి వరం ఇస్తారు. ఆ వరం మేరకే రాముల వారి పక్కన చంద్రుడు పెట్టుకొని రామచంద్రుడు అని పేరొందాడు.
అందుకే ఈ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు సీతారాముల వివాహం జరుగుతుందని చెబుతారు. ఒంటిమిట్టలో తొలిసారి సీతారాముల కళ్యాణం నిర్వహించిన బుక్కరాయలు చంద్రవంశానికి చెందినవారు. తమ వంశానికి మూల పురుషుడైన చంద్రుడు వీక్షించేలా కళ్యాణం నిర్వహించాలని పౌర్ణమి రోజు రాత్రి వెన్నెల వెలుగులో సీతారాముల కళ్యాణం నిర్వహించారని, అదే ఇప్పటికీ కొనసాగుతుందని మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణానికి ముందు నిర్వహించే ఎదుర్కోలు వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ రెండు ఎదుర్కోలు మండపాలు ఉన్నాయి. కళ్యాణం రోజున ఈ మండపాలను అందంగా అలంకరి పడమర వైపున్న మండపంలో శ్రీరాముడిని, తూర్పు వైపున్న మండపంలో సీతమ్మని ఉంచి ఎదుర్కోలు కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ఆ తరువాత కళ్యాణం వేదికపై కళ్యాణం నిర్వహిస్తారు. కానీ రెండు వేల పదహారు నుంచి ప్రత్యేకంగా నిర్మించిన కళ్యాణ వేదిక ప్రాంగణంలోనే ఎదుర్కోలు కళ్యాణం నిర్వహిస్తున్నారు.